Good morning, madam.
మీ సెల్ఫ్గా, మీ పర్సనల్గా మీ స్పెషల్ డేస్.
Balloon decoration.
అదే రోజు మన అందరం సెలబ్రేట్ చేసుకునేది కేక్ ద్వారా. సో కేక్ కట్ చేసి పిల్లల్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి? సో అందరినీ పిల్లలందరినీ గ్యాదర్ చేసి మమ్మీ నాకు కేక్ కట్ చేయించు అంటారు కదా. సో మనం ఇవాళ కేక్ ఎలా డ్రాయింగ్ చేయాలో నేర్చుకుందాం. ఓకే, సో దాన్ని నేను మీకు so first step. So first shapes idea ఉందా మీ అందరికీ? సో షేప్స్ చెప్పండి. ఉంటాయి రౌండ్ are square లేదంటే రెక్టాంగిల్ షేప్. సో మనం ఇవాళ రెక్టాంగిల్ షేప్లో ప్రకారం అనేది గీయాలి. So in the second step cream layers లాగా రెక్టాంగిల్ షేప్ డ్రా చేయాలి. దానిపైన మళ్ళీ ఇంకొక రెక్టాంగిల్, నెక్స్ట్ దానిపైన క్యాండిల్. క్యాండిల్ ఏ షేప్? క్యాండిల్ కూడా రెక్టాంగిల్ షేప్. సో మనం ఒకే షేప్తో మనం కేక్ అనేది డ్రాయింగ్ చేస్తాం. సో ఇది ఇదేంటి మనకి పైన? So cream. Okay, so దీన్ని మనం కలర్స్ యూజ్ చేసి, సో మీరు ఇంటి దగ్గర ఏం చేస్తారు? సో కలర్స్తోని ఈ కేక్ అనేది డ్రాయింగ్ చేసి తీసుకురండి. సో నేను మీకోసం ఒక చార్ట్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను, ఒకసారి చూడండి. Step is the rectangle. So next step is the double rectangle. So next third one is the colors. So colors. So లేదంటే క్రేయాన్స్తోనైనా గీసి నాకు తీసుకొచ్చి చూపించండి. ఓకేనా?